Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రైతు భరోసా డబ్బులు జమ కాక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రకటన రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా డబ్బులను విడుదల చేసి రైతులకు ఇబ్బంది అవుతూ ఉందన్నమాట. మరి గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించడం జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఈ పథకాన్ని విడుదల చేసేటప్పుడు కూడా మరి రైతు భరోసాను జనవరి 26వ తారీఖున విడుదల చేసినా కూడా ఇప్పటి వరకు కూడా రైతు భరోసా నిధులు అనేది పూర్తి స్థాయిలో రైతులకు జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇచ్చినటువంటి మాట ప్రకారం 4 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు వారికి ఈ నెల నుంచి కూడా, అంటే ఈ రోజు నుంచి కూడా పైసలు అయితే విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతు భరోసా ఇప్పటికే మనకు ఎప్పుడో జమ కావాలి, జనవరిలో మొదలు పెట్టారు ఈ పథకాన్ని. ఇప్పటి వరకు కూడా మనకు 4 ఎకరాలు అంటే గుర్తుపెట్టుకోండి మీరు, ఎన్ని రోజులు అవుతుంది, దాదాపు 4 నెలలు అయిపోతుంది. మరి 4 నెలల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 4 ఎకరాలకు నెలకు ఒక ఎకరానికి చొప్పున పైసలు అయితే ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ నెల ఈ రోజు నుంచి మొదలు పెడితే జూన్ 30 తారీఖు లోపు ఖచ్చితంగా 10 ఎకరాల లోపు పైసలు అనేది పూర్తిగా జమ చేస్తామని చెప్పి మరొక తాజా ప్రకటన అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రబీ సీజన్ అయిపోయి మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ వస్తుంది, అంటే వానాకాలం అయిపోయి ఎండ మనకు యాసంగి అయిపోయి వానాకాలం రాబోతుంది. మరి ఇట్లా రానున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏంటంటే రైతులకు ఇప్పటికైనా మనం మేలు చేయాలి, ఇప్పటికైనా రైతు భరోసా పైసలు అనేది విడుదల చేయాలని చెప్పి మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఏం చెప్తుందంటే రోజుకు ఒక ఎకరానికి చొప్పున పైసలు అనేది విడుదల చేస్తామంటున్నారు. మరి అలా సాధ్యం కాదు, గతంలో చెప్పినా కూడా అలా విడుదల చేయలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ విధంగా పైసలు జమ అయ్యేవి, అంటే ఎకరానికి ఒక రోజు, రోజుకు ఒక ఎకరం, రోజుకు 2 ఎకరాలు అట్లా జమ చేసేవారు అనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఇదే విధానాన్ని ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రైతు భరోసా కోసం ఎదురు చూసిన వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి రైతు భరోసా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా సమాచారాన్ని తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం, రైతుల బాగు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది. ఇందులో ముఖ్యంగా రైతులకు ఉపయోగపడేటువంటిది పైసలు వచ్చేటువంటి పథకం రైతు భరోసా అన్నమాట. గతంలో కేసీఆర్ గారు రైతు బంధు అని చెప్పి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు యాసంగిలో 5,000, వానాకాలంలో 5,000, అంటే రబీలో 5,000, ఖరీఫ్లో 5,000, ఇలా 10,000 రూపాయలు ఇచ్చేవారు సంవత్సరానికి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే మనకు 12,000 ఇస్తామని చెప్పి ఆయన ఇప్పుడు తాజాగా మనకు ఎకరానికి రబీలో 6,000 రూపాయలు, మనకు ఖరీఫ్లో 6,000 రూపాయలు, అంటే యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, మొత్తం 12,000 రూపాయలు. అంటే గత ప్రభుత్వం కంటే మెరుగ్గా మరొక 2,000 రూపాయలను రైతులకైతే ఇక్కడ కేటాయించడం జరిగింది. రైతులకైతే ఈ సాయాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పైసలు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం కసరత్తులు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా ద్వారా గతంలో ఎన్నో రూల్స్ తీసుకొచ్చారు. అంటే పంటలు సాగు చేసే వారికే వేస్తామని, అలాగే భూములు బీడు భూములు ఉన్న వారికి కానీ వీళ్ళందరికీ కూడా వేయమన్నారు. మరి ఇట్లాగే బీడు భూములు ఉన్న వారికి ఇవన్నీ కాకుండా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు రైతు భరోసాను అమలు చేస్తామన్నారు. మరి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఎన్ని ఎకరాలున్నా కూడా ఇవ్వరు. గత ప్రభుత్వం ఏంటంటే 30-40 ఎకరాలున్నా కూడా వారికి రైతు బంధు పైసలు అయితే ఇచ్చింది గత ప్రభుత్వం. మరి ఇక్కడ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం 10 ఎకరాల వారికి మాత్రమే రైతు భరోసాను ఇస్తానన్నారు. 10 ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు భరోసా ఇస్తాం, మరి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి మరి రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసాను విడుదల చేస్తే ఇప్పటి వరకు కూడా 4 నెలలు అయిపోతుంది. 4 నెలలకు కూడా ఎకరానికి అంటే మనకు నెలకు ఒక ఎకరం చొప్పున 4 నెలలకు కూడా 4 ఎకరాలకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే విడుదల చేశారన్నమాట. మరి ఈ విధంగా మనకు పైసలు అనేది అరకొరగానే జమ అవుతున్నాయి. ముందు నుంచి కూడా అరకొరగానే ఈ రైతు భరోసా పైసలు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఎక్కడా కూడా కరెక్ట్గా మనకు పైసలు అయితే వేయలేదు. మరి స్టార్టింగ్లో మనకు వరుసగా 3 ఎకరాల వరకు కూడా వేశారు, తర్వాత 4 ఎకరాలకు వేసి ఆపేశారు మళ్ళీ కూడా. మరి గత నెల నెల అయిపోయింది ఇప్పటికి పైసలు ఆగిపోయి. మరి నెల రోజులు అయిపోయినా కూడా మనకు మళ్ళీ కూడా పైసలు అనేది మొదలు పెట్టలేదు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు గత 2 రోజుల ముందు తాజాగా ఈ రైతు భరోసా పైసలను 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు వారికి వరుసగా జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి మరి రైతు భరోసాను అయితే మళ్ళీ మొదలు పెట్టారు. మరి ఇక్కడ 5 ఎకరాల నుంచి కూడా పైసలు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంటే 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు వారికి, మళ్ళీ 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు వారికి ఇట్లా జమ చేసుకుంటూ వెళ్తాం మేమని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పైసల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి 4 ఎకరాల భూములు ఎవరైతే కలిగి ఉన్నారో పైన వారు ఒకసారి చెక్ చేసుకోండి. 5 ఎకరాల లోపు 4 ఎకరాల పైన మరొకసారి పైసలు పడ్డాయి లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఈ రోజు నుంచి కూడా పైసలను జమ చేస్తున్నట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి వరుసగా వచ్చే నెల 30 తారీఖు లోపు ఈ 10 ఎకరాల రైతులకు కూడా పైసలు అనేది విడుదల చేస్తాం, రైతుల సంక్షేమమే ప్రభుత్వ ఉదయం, రైతుల సంక్షేమం కోసం మేము పాటుపడుతున్నామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అట్లాగే మనకి ఏం చేశారంటే తడిచిన ధాన్యం కానీ మొలకెత్తిన ధాన్యం కానీ ఎలాంటి ధాన్యాన్నైనా కూడా మనకు ఐకేపీ కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తూ ఎవరైతే సన్న వడ్లను పండించింటారో ఆ రైతులకు మనకి ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఒక క్వింటాల్కి 500 రూపాయల బోనస్ అనేది అందిస్తూ ఉంది. మరి ఇట్లా తడిచిన ధాన్యాన్ని కానీ ఏదైనా ధాన్యాన్ని కానీ కొనుగోలు చేస్తూ మనకు 500 రూపాయల బోనస్ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట సన్న వడ్లను పండించేటువంటి రైతులకు. మరి ఈ విధంగా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక రైతు భరోసా పైసలు రావు, ఆగిపోయింది రైతు భరోసా పైసలు అనుకునేటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రైతు భరోసా పైసలను అయితే మళ్ళీ కూడా విడుదల చేస్తున్నాం, మళ్ళీ కూడా రైతు భరోసాను ప్రారంభిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మొత్తానికి రైతు భరోసా ద్వారా మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పైసలు అనేది విడుదల అవడం మొదలైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు భూములు కలిగిన రైతులు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు రైతు భరోసా పైసలు అయితే జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19 విడతల పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల పైసలు అనేది ఇప్పటి వరకు 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ అయిపోవడం జరిగింది. మరి 20 విడత పైసలు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద మరొక 2000 రూపాయలను ఈ నెల చివరి నుంచి కూడా ఆ రైతుల ఖాతాల్లోకి వేస్తామని గతంలో చెప్పినా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా జూన్ మొదటి వారం లేదా రెండో వారం నుంచి కూడా ఈ PM Kisan పథకానికి సంబంధించిన 2000 రూపాయలు 20 విడత కింద రైతులకైతే విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారన్నీ కూడా చూసుకోండి. ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఇవన్నీ మీరు చూసుకుంటూ ఉంటే రైతు భరోసా పైసలు విడుదల చేసినటువంటి వెంటనే ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు విడుదల చేస్తుందో అప్పుడు మీకు వెంటనే కూడా ఈ యొక్క అకౌంట్లోకి పైసలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా ఉంది మీకు యొక్క పైసలను విడుదల చేయడానికి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలతో పాటుగా పిఎం కిసాన్ పైసలు తీసుకోండి. అలాగే నేను గత వీడియోలో చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, మనకు ఫోన్ నెంబర్ సహాయంతో రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. ఏఓ గారి దగ్గరికి వెళ్ళండి, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఇలా ఏ రైతులైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ ఇవన్నీ కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.